విద్యార్థులు మంచి చదువులు చదివి కుటుంబానికి, గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్ సాకా శ్రీనివాస్ అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదో జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీటీ సభ్యులు సేలం భాస్కరరావు, టీడీపీ నాయకులు నెక్కంటి రాంచి, మాజీ సర్పంచ్ మేకా సత్యవరప్రసాద్ తదితరులు పాల్గొని వారోత్సవాల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఖాళీ సమయంలో విద్యార్థులు సెల్ ఫోన్లకు పరిమితం కాకుండా గ్రంథాలయాలకు వచ్చి పుస్తక పఠనం చేయడం ద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చని తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ భానుజీరావులు విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ పరిపాలనా అధికారి రాజేంద్ర ప్రసాద్, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అధినేత ప్రసాద్ గారి యొక్క పాట వినండి. ఉమా పాప.
కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ప్రత్యేకంగా ప్రతి ఆదివారం కూడా మన హాస్టల్ పిల్లలు వస్తున్నారు. అంటే హాస్టల్లో ఉండి ఇక్కడ హై స్కూల్లో చదువుకుంటున్నారు. వాళ్ళు ప్రతి ఆదివారం కూడా తప్పనిసరిగా వస్తున్నారు. అలా సంవత్సరంలో వాళ్ళు సెలవులకి వెళ్ళేవారం తప్ప మిగిలిన అన్ని రోజులు కూడా ఆదివారం. ఎస్ మోజేష్, కె తేజ.
అలాగే మా గ్రామంలో మా అందరికీ ఆదర్శంగా ఉంటూ ఎన్నో సంవత్సరాలు సర్పంచ్గా చేసి మా అందరికీ కూడా స్పోర్ట్స్ విషయంలో, ఎక్కువగా వాలీబాల్ విషయంలో మాకు చాలా చక్కటి గైడెన్స్ ఇచ్చి, అదే కాకుండా ఇప్పుడు విశ్రాంతి తీసుకున్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా లైబ్రరీలో ఉన్న
Seniors B Snehavalli, tenth class, S S Z P H S.
మరి
వచ్చి చదువుకోండి అని చెప్పి నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఈ వారం రోజులు గ్రంథాలయ వారోత్సవాలు చేస్తాం. మళ్ళీ ఏప్రిల్ మేలో వేసవి విజ్ఞాన శిబిరాలు అని చెప్పి అవి ఒక నెల రోజులు అలా చేస్తున్నాం. ఈ రోజు.
బుక్ చదవడం అనేది ఎవరు చదవట్లేదు. మీ టైం అంతా కూడా చిన్న పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఓన్లీ మొబైల్ చూడడానికే సరిపోవట్లేదు, అవునే కదా? మొబైల్ చూడటం మానేసి ఒక మంచి బుక్ చదువుకుంటే మీకు రేపు ఏదైనా ప్రవేశం నేర్చుకోవాలి. ముఖ్యంగా text book reading, text book బాగా చదవాలి. టెక్స్ట్ బుక్ బాగా చదివితే ఏ గైడ్స్ ఏమి అక్కర్లేదు, టెక్స్ట్ బుక్లో ఉన్నవే మీకు ఎగ్జామ్లో వచ్చేస్తాయి. టీచర్ లెసన్ చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళి ఏ రోజు పాఠం ఆ రోజు ఏం చెప్పారో టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చదవాలి.